హలో అందరికీ, welcome to Vastrarupa studio. ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి. పూజ అందరూ చేసుకున్నారా? నా పూజ అయితే అయిపోయింది. కొంచెం ఫ్రీ అనిపించి ఈరోజు వీడియో చేద్దామని చెప్పి నేను ఎయిట్ ఫ్రాక్స్ చూపిస్తున్నాను. ఎయిట్ కొన్ని శారీస్తో కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకుని చూపిస్తున్నాను. Please watch it. And first one వచ్చేసి ఈ రెడ్ కలర్, దీని మీద గోల్డ్ కలర్ జర్రీతో ఇట్లా చెక్స్ టైప్లో ప్యాటర్న్లో వచ్చిందండి. సో ఇది వచ్చేసి నేను హైదరాబాద్లో తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్ ఎయిటీ రూపీస్ అనుకుంటా. నేను త్రీ మీటర్స్ తీసుకున్నాను. అండ్ త్రీ మీటర్స్తోనే నేను డ్రెస్సెస్ అన్నీ చేశాను. చాలా డ్రెస్సెస్ అలానే డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి నాకు ఈ క్లాత్కి బార్డర్లో ప్లెయిన్ కలర్ ప్లెయిన్లా వచ్చింది. సో నేను హ్యాండ్స్కి ఇచ్చేసి front round neck, back round neck, back open ఇచ్చాను. అండ్ ఇది వచ్చేసి హకోబా ఫ్యాబ్రిక్ చాలా ఫేమస్ అయిందండి ఆ టైంలో తీసుకున్న డ్రెస్ ఇది. ఇది కూడా సేమ్ త్రీ మీటర్స్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. అండ్ దీనికి వచ్చేసి నేను కింద ఫ్రిల్స్ యాడ్ చేశానండి. సో దీనివల్ల కొంచెం సింగిల్ పీస్లా కూడా వేసుకోవచ్చు, చాలా క్యూట్గా ఉంటుందని చెప్పి. సో హ్యాండ్స్కి కూడా సేమ్ ఫ్రిల్స్ ఇచ్చాను. ఇది ఒక పింట్రెస్ట్ ఇన్స్పైర్డ్ హ్యాండ్స్ అనుకోవచ్చు. బ్యాక్ రౌండ్ ఇచ్చాను. దీనికి బ్యాక్ జిప్పర్లో ఏమి ఇవ్వలేదు. And comfort to wear like that, so అందుకు అలానే పెట్టుకున్నాను. ఫ్రంట్ రౌండ్ నెక్ చాలా క్లాస్గా ఉంటుంది ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు. అండ్ ఇది వచ్చేసి శారీ నుంచి డిజైన్ చేసిన ఫ్రాక్. టోటల్ శారీ యూజ్ చేశాను అనమాట. సో శారీ మొత్తం సేమ్ ప్యాటర్న్ వచ్చింది, బార్డర్ లేనిది. నేను లాస్ట్ వీడియోలో చూపించాను మీకు. మంగళ మంగళ మాంగళ్య సారీ మంగళ్య షాపింగ్ మాల్లో శారీస్ తీసుకొచ్చినప్పుడు చెప్పాను. బార్డర్ లేనివి ప్లెయిన్గా కొంచెం ఇలా ప్లెయిన్ డిజైన్స్ అనేవి తీసుకుంటే ఫ్రాక్ ఇలా చేసుకోవడానికి ఈజీ అవుతుందండి. అండ్ మనకి బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగానే ఉంటుంది. ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ ఏమో శారీ. దీనికి నేను క్రేప్ లైనింగ్ యూజ్ చేసి ఇలా మొత్తం ఫ్రిల్స్ ఇచ్చేసి ఫోర్ స్టెప్స్ ఫ్రిల్స్, హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ ఇచ్చాను. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ ఫ్రాక్. ఇది కూడా నేను ఒక పింట్రెస్ట్ పింట్రెస్ట్లో చూసి డిజైన్ చేసుకున్నాను. సేమ్ పైన బా బాడీకి ఉన్న దాన్ని నేను కొంచెం క్లాత్ మిగిలిందనమాట. సో దాన్ని మొత్తం నేను కింద ఇలా నెట్ అటాచ్ ప్లే చేసే ప్లేస్లో ఇట్లా జాయిన్ చేశాను. So that it looks good అని అనిపించింది. ప్లెయిన్గా లేకోకుండా బాటము బాటమ్ ఏరియా అంతా కింద సేమ్ నెట్ ఫ్యాబ్రిక్తోనే ఫ్రిల్స్ పెట్టాను. బ్యాక్ ఇలా రౌండ్, ఫ్రంట్ రౌండ్ ఇచ్చాను. బ్యాక్ ఓపెన్ ఇచ్చాను. దీనికి బ్యాక్ జిప్ ఉంది. అండ్ ఇదంతా నెట్ దాని మీదకి మనం సాటిన్ యూజ్ చేసి డిజైన్ చేసిన డ్రెస్ ఇది. చూడండి ఎలా ఉందో, చాలా ముద్దు ఉంది కదండి. అవుట్ఫిట్ అవుట్ ఇంకా అట్లా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి వైట్ కలర్. నేను ఇది బేసిక్గా నేను రష్మిక మందన్న రష్మిక రష్మిక మందన్న Animal లో వేసుకుంటుందండి ఇలాంటిది, వైట్ది ప్లెయిన్లో వెళ్తున్న సాంగ్లో ఉంటుంది. సో that అది చాలా క్లాస్గా చాలా క్యూట్గా అనిపించింది ఆ డ్రెస్. సో అది చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఒక ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళి మెన్స్ కుర్తా ఫ్యాబ్రిక్ అనమాట ఇది. సో అది నేను త్రీ మీటర్స్ పర్చేజ్ చేసుకొని కల్లి కట్ యూజ్ చేసి డిజైన్ చేశాను. దీనికి హ్యాండ్స్ సేమ్ అందులో ఎలా ఉందో అలానే హ్యాండ్స్ లేకుండానే డిజైన్ చేశాను. రష్మిక మందన్న ఇన్స్పైరేషన్ ఇదైతే. బ్యాక్ ఇలా బోట్ నెక్ లాగా పెట్టి బ్యాక్ సైడ్ ఇట్లా సింపుల్ రౌండ్ నెక్ ఇచ్చాను. చాలా బాగుందండి, చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి ఇది వేసుకున్నప్పుడు. అండ్ ఇంకోటి ఇది కూడా సేమ్ హకోబా ఫ్యాబ్రిక్, నీకు ఇందాక చెప్పాను కదండి, అదిను ఇదిను టోటల్ త్రీ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను ఆ పేజ్ నుంచి నేను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మెన్షన్ చేస్తాను కింద. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా బఫ్ రాశి బుట్ట హ్యాండ్స్ ఏమో అంటారు దాని పేరు నాకు తెలీదు. పింట్రెస్ట్లో ఇన్స్పిరేషన్ తీసుకున్నాను, సేమ్ హ్యాండ్స్ రావాలి అని సేమ్ త్రీ స్టెప్స్ ఫ్రిల్స్. ఈ గేరా అయితే చాలా పెద్దగా ఉందండి, చూసారా ఎంత పెద్దగా ఉంది. ఇది నీ లెంత్ ఫ్రాక్ అనమాట, చాలా బాగుంది. సిటీస్లో అట్లా ఉన్నప్పుడు వేసుకుంటే అందరు మనల్ని చూస్తారు, అంత ముద్దుగా ఉంటుంది వేసుకుంటే. సేమ్ వెనకాల కొంచెం డీప్ నెక్ ఇచ్చుకున్నాను, front square neck back square neck పెట్టుకున్నాము. ఇదేంటంటే హకోబాని ఎందుకంటారు, అది ఎలా గుర్తుపట్టాలి ఏంటి అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. దీని మీద చికెన్ కారీ వర్క్ లాగా ఇచ్చి ఇలా హోల్స్ ఉంటాయండి, మన స్కిన్ కనిపిస్తూ ఉంది కదా అలా. సో అలాంటి ఫ్యాబ్రిక్తో ఇలా డిజైన్ చేస్తే చాలా మంచిగా ఏరి ఏరీ కూడా ఉంటుంది, మంచిగా బ్రీతబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్. సేమ్ ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ కూడా అదే హకోబా ఫ్యాబ్రిక్, ఇలా హోల్స్ ఉన్నది. ఇదైతే సేమ్ ఫ్లవర్స్ ఉండడం వల్ల మనం ఎక్కడన్నా వెకేషన్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది గ్రీనరీ బ్యాక్గ్రౌండ్లో. సేమ్ ఇది కూడా హకోబా ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి నేను సేమ్ త్రీ మీటర్స్ తీసుకున్నా, same Pinterest inspiration fabric dress ఇది. నేను చూపిద్దాం అనుకుంటున్నా నీ లెంత్ ఎంతవరకు వస్తుందని, బట్ నా వీడియో క్యాప్చర్ చేయట్లేదు సరిగా. ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చాను అండ్ ఫ్రిల్స్ సేమ్ కింద ఫ్రిల్స్ ఒకటి ఇందాక లాస్ట్ టైం చూపించిన దానికి ఇచ్చాను కదా. I love frills over the knee length ఫ్రాక్స్కి, నాకు చాలా నచ్చుతుంది నీ లెంత్ ఫ్రాక్స్కి ఎండ్లో ఫ్రిల్స్ ఇస్తే. అండ్ హ్యాండ్స్ ఇది ఓల్డ్ మోడల్ అండ్ కిడ్స్కి చాలామంది పెట్టుకుంటూ ఉంటారు, సో కొంచెం క్యూట్గా ఉంటుంది, చిన్నపిల్లగా కనిపిస్తామన్నట్టు ఇలా డిజైన్ చేశాను దీన్ని. అండ్ వేస్ట్ పార్ట్లో కూడా ఫ్రిల్స్ ఇచ్చాను. ఇది కొంచెం ఏమంటారు ఇంకో ఫోర్ మీటర్స్ తీసుకుంటే సరిపోయేది, ఇంకా ఎక్కువ ఫ్లేర్ వచ్చేది. త్రీ మీటర్స్ కదా కొంచెం అటు ఇటు అనిపిస్తుంది, but it's okay, I can manage. నేను ఎందుకంటే I love to wear dresses, so చాలా మంచిగా అనిపిస్తుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది కూడా నేను ఇది వచ్చేసి నేను హైదరాబాద్లో తీసుకున్నానండి, మీటర్ ఎయిటీ రూపీస్ సంథింగ్.
గుర్తులేదు, నేను అదేదో మదీనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక షాప్లో తీసుకున్నాను. అది ఏ షాప్ అని అడిగితే ఇప్పుడు నేను మళ్ళీ చెప్పలేను, it's long story. మీకు ఎవరైనా కావాలనుకుంటే నేను మళ్ళీ సెర్చ్ చేసి మీకు ఆ షాప్ నేమ్ పెడతాను. ఎవరైనా కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకో వీడియో కానీ ఏదైనా చేస్తాను వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఇట్లా చూసారా, ఫ్రంట్ ఇలా లైక్ ఇది వచ్చేసి చిన్నపిల్లల డ్రెస్ని చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని చేసినాను. బేసిక్గా మా తెలిసిన అమ్మాయి వేసుకొని ఉంది, చిన్నపిల్ల six months sorry six years baby అమ్మాయి. సో పైన ఇట్లా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రిల్స్ లాగా అని చెప్పి, అండ్ కింద ఇట్లా ఫ్లో ఉంటుంది. Thank you for watching, please subscribe.